అతని జీవితానికి దేవుడు సంతోషాన్ని ఇచ్చాడండి. Praise the lord. అతని జీవితానికి దేవుడు ఏమిచ్చాడండి? సంతోషం. ఎలాంటి సంతోషమో తెలుసా? ఊహించలేనంత, ఊహించలేనంత. ఎక్కడ తీసుకెళ్ళాడు? తీసుకెళ్ళాడినా ఒక జైలు నుంచి అమాంతంగా ప్రధానమంత్రిని చేసాడండి. ఒక జైలు నుంచి. అతను ఏ ప్రచారం చేయలేదు, అమ్మ నాకు ఓటేయండి, అయ్యా నాకు ఓటేయండి అని. అతని నమ్మకత్వం ఎవరి పట్ల అండి? దేవుని పట్ల. అప్పటి వరకు యోసేపు అంటే ఎవడో ఎవడికి తెలియదు. అతనికి ఓటేయడానికి, సింహాసనం ఇవ్వటానికి యోసేపు అంటే ఎవరో తెలియదండి ఎవరికైనా. అతనికి సింహాసనం ఎవరు, అతను ఆ ఊరోడు కూడా కాదు, అతను ఆ గ్రామానికి చెందినవాడు, ఆ దేశానికి చెందినవాడు కూడా కాదు. తన దేశం కాని వాడికి ఆ రాజు సింహాసనం ఇచ్చాడంటే యోసేపుకి ఆ రాజు పట్ల లేదు, లేదా ఆ రాజుకి యోసేపు పట్ల లేదు నమ్మకాలు. ఎవర ఎవరికి ఎవరికి పట్ల ఉన్నాయండి? యోసేపుకిని దేవునికిని, దేవునికిని యోసేపుకి మధ్య ఒక వంతెన ఉంది. ఈ వంతెన ఏం చేసిందో తెలుసా? కష్టాలన్నీ దాటించి ఎక్కడ పెట్టిందంటే తీసుకెళ్ళి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ వెళ్తే భక్తుల జీవితాలు ఒకటి రెండు కాదు, ఒకటి రెండు కాదండి. దానియేలు అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడు. అతని తల మీదకి కత్తి వచ్చిందండి. కత్తి ఎందుకు రాజుగారు చంపమన్నారంటే ఆయనకు ఒక కల వచ్చింది. ఆ కల ఎవడు చెప్పలేకపోయాడు. అందుకే మిమ్మల్ని చంపటానికి వచ్చామన్నప్పుడు దానియేలు గారు అంటారు, నాకు ఒక్కరోజు టైం ఇవ్వండి. ప్రార్థన చేయగా దేవుడు అతనికి దర్శనమిచ్చాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ దర్శనం చెప్తే తల ఎగిరిపోవలసిన దానియేలు ఏమయ్యాడండి? అందరికీ తల అయ్యాడు. అందరికీ ఏమయ్యాడండి? అవునండి, తల అయ్యాడు, యజమాని అయిపోయాడు. అక్కడ ఒక గౌరవమైనటువంటి స్థానాన్ని పొందుకున్నాడు. అతను కూడా చిన్నతనం నుంచే కష్టాల పాలయ్యాడు. అతను కూడా చిన్నతనం నుంచి ఏం పాలయ్యాడు అండి? కష్టాలు. ఎంత కష్టాలో తెలుసా అండి? చేతులకి కాలుకి కట్టేసి, కాలుకి కట్టలేదు, చేతులకి కట్టేసి ఆయన లాక్కుండా తీసుకెళ్లారు. ఎక్కడికి? బబులోనికి తీసుకెళ్లారు. యెరూషలేము నుంచి, యూదయ నుంచి ఆ యొక్క బబులోనికి నడిపించుకుంటూ బానిసలుగా పట్టుకెళ్లారు వీళ్ళని. ఎంత వయసు ఉంటుందో తెలుసమ్మా? చాలా బాలురు, చిన్నతనంలోనే వెళ్ళిపోయారు. దానియేలు, షడ్రకు, మేషకు, అబేద్నెగో వీళ్ళందరూ కూడా ఆ బబులోనులో ఆ బాధలతోటి చచ్చిపోయారా? ఉన్నతమైన స్థానాలు పొందుకున్నారా? ఉన్నతమైన స్థానాలు పొందుకున్నారండి. ఎంత ఉన్నతమైన స్థానాలో మనకు తెలుసు. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, అనేకమైన జీవితాలు మనం చూస్తాం. మొర్దెకై అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి ఒక ఉరికమ్మం రెడీ చేశాడు ఒక ఆయన. ఏం చేశాడండి? ఉరికమ్మం. ఆ ఉరికమ్మం మీద ఎవడు చచ్చారు? మొర్దెకై అనే భక్తుడు చనిపోయాడా? లేకపోతే తయారు చేసినవాడు చచ్చిపోయాడా? తయారు చేసినవాడు చచ్చిపోయాడు. మనకి శ్రమలు విస్తరిస్తూ ఉంటాయండి, కానీ అన్నింటిలో నుంచి దేవుడు మనల్ని ఏం చేస్తాడు? కాపాడతాడు. ఆదరణ కూడా దేవుడు మనకి ఇస్తాడు. శ్రమలకి మనం సిద్ధపడి ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. అపోస్తుడైన పౌలు అంటాడు కదా, నా కొరకు బంధకములు శ్రమలు కాచుకుని ఉన్నాయి. కాచుకుని ఉండటం అంటే అర్థం ఏంటి? ఈడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు మింగేద్దామని చూస్తున్నాయి, రెడీగా ఉన్నాయి.
రెడీగా ఉన్నాయంటే ఎప్పుడు అపోస్తుడైన పౌలు సేవకుడిగా మారతాడో అప్పటి నుంచి ఆడికి స్టార్ట్ అవ్వాలి మనం అని చెప్పేసి. ఈ రోజున మనం ఎప్పుడైతే భక్తులుగా మారుతామో, ఎప్పుడైతే దేవుళ్ళలోకి అడుగు పెడతామో, మన మీద అటాక్ చేయడానికి కొన్ని శోధనలు రెడీగా ఉంటాయి. కొంతమందికి వెంటనే వస్తాయి, కొంతమందికి కొన్ని సంవత్సరాల తర్వాత వస్తాయి, కొంతమందికి యోబు వలె ఉన్నతమైన స్థాయిలో వచ్చిన తర్వాత వస్తాయండి. అవన్నీ కూడా పరీక్షలే అని మనం భావించాలి. అవన్నీ కూడా మనకేంటండి? పరీక్షలే. ఒక ఒక వచనం చెప్పమంటారా? అంతం వరకు ఎవడైతే సహిస్తాడో, ప్రైజ్ the lord, వాడే రక్షింపబడును. బైబిల్ చెప్తుంది. అంతం వరకు ఏం చేయాలంటండి? నీ చిన్నతనంలో శ్రమ వచ్చిందా? యవ్వనతనంలో శ్రమ వచ్చిందా? పెద్దవాడైనప్పుడు శ్రమ వచ్చిందా? ముసలవాడైనప్పుడు శ్రమ వచ్చిందా? వచ్చింది. ఎవరికి ఎవరికి వచ్చిందండి ముసలితనంలో శ్రమ వచ్చింది? అబ్రహాముకి వచ్చింది. ఏమో ఏం శ్రమ అది? లేక లేక పుట్టాడు ఒక కొడుకు కదండి. లేక లేక పుట్టాడు ఒక కొడుకు. ఆ కొడుకుని పట్టుకొచ్చి బలిగా ఇమ్మన్నాడు దేవుడు. ఎంత పెద్ద శ్రమ అండి అది, ఎంత పెద్ద శోధన. లేక లేక పుట్టాడు. తొంభై సంవత్సరాలు తొంభై సంవత్సరాల వయసులో కూడా ఎదురు చూశాడు దేవుడు ఇస్తాడు అని కదండి. అప్పుడు ఇచ్చాడు. అప్పుడే అడుగుతున్నాడు దేవుడు, నీ ఒక్క కొడుకుని తీసుకొచ్చి నాకు బలిగా అర్పించమని. అర్థమైందండి? ఇక్కడ ఆదరణ ఏంటో తెలుసా? ఆల్రెడీ ఆ ఇస్సాకు స్థానంలో ఒక గొర్రె, ఒక పొట్టేలు అక్కడ దేవుడు దాచించాడు. ఇదే ఆదరణ. దేవునికి మహిమ కలుగును గాక. శ్రమలు విస్తరిస్తూ ఉంటాయి, అలాగే ఆదరణ కూడా దేవుడు ఏం చేస్తాడండి? విస్తరిస్తూనే ఉంటాడు. ఆ ముసలితనంలోకి వచ్చినా కూడా శోధించబడతాము. చిన్నతనంలో వస్తుంది శోధన, యవ్వన ప్రాయంలో వస్తాయి శ్రమలు, మరి మధ్య వయసులో వస్తాయి, ముసలివాళ్ళం అయిపోయినా సరే మనకేమొస్తాయండి? శోధనలు వస్తాయి. వాటిని మనం ఏం చేయాలి తల్లి? నిలబడాలా, నిలబడాలి. మనం ఇతరులకి ఆదర్శంగా ఉండాలి. ఆ ముసలితనంలో వచ్చే శోధన, ఆ పెద్ద వయసులో వచ్చే శోధన ఎందుకో తెలుసా? నువ్వు ఇతరులకు మాదిరిగా ఉండటం కోసం, నువ్వు దేవుని దూషించడం కోసం కాదు, దేవుణ్ణి తక్కువ చేయటం కోసం కాదు, దేవుని అవమానపరచడం కోసం కాదు. ఆ యొక్క అబ్రహాముకి ఆ ముసలితనంలో శోధన వస్తే మనకే వస్తే మనం తట్టుకోగలమా? ఉన్న ఏకైక కుమారుని ఏమంటే మనం తట్టుకోగలమండి? అసలు ఏమాత్రం కూడా తట్టుకోలేం. కానీ అబ్రహాము గారు ఏం చేశారండి? తట్టుకున్నాడు. గుండెని ఇంకా రాడు చేసుకున్నాడు అనుకోవచ్చండి. అలాంటి ఆ ఆ తండ్రి మనసు మనకు కూడా ఉండాలి. దేవుడు ఇచ్చాడు, ఇంకా దేవుడు అడిగాడు, అంతే కదండి. ఆయన కాన్సెప్ట్ ఏంటంటే దేవుడే నాకు ఇచ్చాడు. భార్యకు కూడా చెప్పలేదు విషయాన్ని. ఎవరికి చెప్పలేదండి? తన భార్య కూడా, సారా కదండి భార్య, సారాకు కూడా ఆ విషయాన్ని చెప్పలేదు. చెప్తే ఎక్కడ ఆపేస్తుంది అని చెప్పేసి ఆ శ్రమకి సిద్ధపడిపోయాడు, ఆ శోధనకి సిద్ధపడ్డాడు. వెళ్ళాడు ఆ మొరియా పర్వతం మీదకి. దేవుడు అంటాడు కదా, అబ్రహాము ఆగు. ఎవరినిచ్చాడండి అక్కడ?
ఇస్సాకుని పక్కన పెట్టు, ఆదరణ అక్కడ ఉంది. ఇల్లు ఎక్కడుందండి? ఆ యొక్క పొదల్లో ఆ కొమ్ములు తగులుకుని ఒక ఆదరణ ఉంది. ఆ ఆదరణ ఏంటంటే నీకు బదులుగా ఆ యొక్క గొర్రె పిల్లని తీసుకొచ్చి బలి అని చెప్పేసి అన్నాడు. అదే ఆదరణ. శ్రమలు వస్తూ ఉంటాయి. ఆదరణ అంటే ఏంటంటే దాన్ని తప్పించుకునే మార్గాన్ని దేవుడు మనకి ఇస్తూ ఉంటాడండి. అదే ఆదరణ. శ్రమలు విస్తరిస్తూ ఉంటే తప్పించుకునే మార్గాలను కూడా దేవుడు మనకి విస్తరింపచేస్తాడు. మార్గాలు మూసుకుపోయేలా చేయడండి దేవుడు. మార్గాలు తెరుస్తూ ఉంటాడు. మార్గాలు ఏం చేస్తాడంటే అయినా తెరుస్తాడు. మనం ఏం చేయాలి? విశ్వాసంగా ఉండాలి, విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. ఒక వాక్యాన్ని మనం చదువుకుందామా? ప్రకటన గ్రంథం ఇందాక చదివారు, పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనం.
అందుచేత ఆ ఘట సర్పము ఆగ్రహం తెచ్చుకొని
అందుచేత ఆ ఘట సర్పము కోపం తెచ్చుకున్నాడు అంటే, ఆ ఘట సర్పం అంటే ఎవరు? సాతానుడు కోపం తెచ్చుకున్నాడు. ఎవరి మీద కోపం వచ్చింది?
దేవుని ఆజ్ఞలు గైకొనుచు
ఇప్పుడు చెప్తాను చూడండి. నీతిగా నిజాయితీగా పనిచేసే పోలీస్ ఆఫీసర్ మీదకి ఈ రాజకీయ నాయకుల కోపం ఎలా వచ్చిందో, విశ్వాసంతో నమ్మకంతో దేవుని ఆజ్ఞలు గైకొనే మన మీదకి ఎవరి కోపం వస్తుందండి? సాతానుడు కోపం వస్తుంది. సాతానుడు కోపం వచ్చినప్పుడు ఆ నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ రాజకీయ నాయకుల చేత ఎన్ని చిత్రహింసలు పొందుకున్నాడో, మనం కూడా ఈ సాతానుడి చేత ఏం పొందుకుంటాం తల్లి? చిత్రహింసలు పొందుకుంటాం. ఖచ్చితంగా జరుగుతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తాయి, అందరికి ఒకేలా రావు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. ఎలాగ తెలుసా? యోబుకు వచ్చే కష్టం నాకు వస్తే నేను తట్టుకోలేను, ఆ యోసేపుకి వచ్చిన కష్టం నాకు వస్తే నేను బ్రతకలేను కదండి. నాకు ఏ కష్టం రావాలో దాన్నే దేవుడు అనుమతిస్తాడు. అది గుర్తుపెట్టుకోండి ఇప్పుడు కూడా. పలానా భక్తుడికి వచ్చిన కష్టం నాకు వస్తే నేను అసలు భరించలేనేమో, నాకు ఇన్ని కష్టాలు నేను పడి ఉండొచ్చు, పది సంవత్సరాల నుంచి శ్రమలు పడి ఉండొచ్చు, కానీ అలాంటి వారికి వచ్చిన కష్టాలు నాకు పడితే ఎప్పుడో నేను బయటకు పోతానేమో. నేను భరించగలిగింది దేవుడు నాకు ఇస్తాడు, నువ్వు భరించగలిగింది దేవుడు నీకు ఇస్తాడు. భరించటం అనేది మనకు ఉండవలసినటువంటి మొదటి లక్షణం. సహించాలంటాడు కదా దేవుడు. అంతం వరకు ఏం చేయాలంట? సహించాలి. అందుచేత ఆ ఘట సర్పం ఆగ్రహము తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గురించి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారైనా ఆమె సంతానములో చదవండి, సముద్ర తీరమున నిలిచాడంట.
బయలువెడలి సముద్ర తీరమున నిలిచి
సముద్ర తీరంలో నిలబడ్డాడు. ఎవరు? సాతానుడు. సముద్రం అంటే జనాలకి సాదృశ్యం. జనాలతో యుద్ధం చేయడానికి, జనాల్ని కష్టాల పాలు చేయటానికి, జనాల్ని చిత్రహింసలు చేయటానికి సముద్ర తీరం నిలబడ్డాడు. కోపం తెచ్చుకున్నాడంట. ఎవరు కోపం వచ్చిందండి? సాతానుడికి కోపం వచ్చింది. అతను ఎంత ఆగ్రహంతో ఉన్నాడంటే మన పట్ల. ఒకసారి అందరూ ఆలోచిస్తారా? సాతానుడికి నా మీద ఏముంది? అందరూ చెప్పండి, సాతానుడికి మీ మీద ఏముంది? నా మీద కోపం ఉంది, ఆగ్రహం ఉంది. ఆడ కోపం ఉంది. నేను ఎందుకు ఎందుకు కోపం ఉంది? నేను దేవుని బిడ్డనయ్యాను కాబట్టి, నేను దేవుని ఆజ్ఞల్ని గైకుంటున్నాను కాబట్టి, ఆయన సబ్బాతుని పాటిస్తున్నాను కాబట్టి సాతానుడికి నా మీద ఏమీద ఉంటుంది? కోపం ఉంటుంది. ఆ కోపంతో వాడు నన్ను ఎప్పుడైనా ఎలాగైనా అటాక్ చేస్తాడు.
వాడు ఎప్పుడైనా నన్ను ఎలాగైనా అటాక్ చేస్తాడు. ఎందుకు అటాక్ చేస్తాడంటే ఈ సబ్బాతు నుంచి తప్పించడానికి, దేవుడి నుంచి దూరం చేయడానికి, దేవునికి మనం విడిపోయేలా చేయడానికి ఎన్నో ప్రయత్నాలు వాడు చేస్తాడు. వాటిని నేను తట్టుకోవాలని మనం ముందుగా మానసికంగా సిద్ధపడాలి. మానసికంగా మనం ఏం చేయాలండి? సిద్ధపడాలి. దాన్ని ఏమంటారండి? మెంటల్ ప్రిపరేషన్. మెంటల్ ప్రిపరేషన్ అండి. మానసికంగా మనం ఏం చేయాలండి? సిద్ధపడాలి. ప్రతి వ్యక్తి కూడా మానసికంగా సిద్ధపడి ఉండాలి వచ్చే శ్రమలకి. ఎవరు సిద్ధపడ్డారు ముందు వచ్చిన వాళ్ళు? ఎవరు సిద్ధపడ్డారు ముందు వచ్చిన వాళ్ళు? పౌలు గారు సిద్ధపడ్డారు. ఎలాగ? నా కొరకు ఏమున్నాయి తెలుసా? బంధకాలు, శ్రమలు పొంచి ఉన్నాయి, కాచుకుని ఉన్నాయి. నేను ఎప్పుడు అడుగు పెడదామా సేవలో, ఎప్పుడు మింగేద్దామా అని నన్ను చూస్తున్నాయి. నిజంగానే ఆయన బ్రతుకులో అన్ని కష్టాలు మనం చూస్తామండి, అన్ని కష్టాలు మనం చూస్తాం కదమ్మా. కానీ చివరికి ఆ భక్తుల జీవితాలు కష్టాలతోనే ముగిసిపోలేదు. వాళ్ళకి దేవుడిచ్చిన వరాలు, వాళ్ళు వాళ్ళని సంతోషంగానే దేవుడు సాగనంపాడండి. కొంతమంది మాత్రం హతసాక్షులు అయ్యారు. ఎందుకంటే అలాంటి వారు దేవునికి కావాలి కాబట్టి, అలాంటి వారు కూడా దేవునికి ఉండాలి కాబట్టి కొంతమంది హతసాక్షులు అయ్యారు. కానీ కష్టాలు శ్రమలు పాలైన కుటుంబాలు ఎప్పుడు కూడా ఆ కష్టాలతోటే ఉండిపోలేదండి. దేవుడు సంతోషాలను ఇచ్చాడు, ఆనందాలను ఇచ్చాడు. వాళ్ళు ఆనందంగానే కన్నుమూసేలాగా దేవుడు చేశాడు. ఒకసారి మన పరిశుద్ధ గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడో వచనం చదువుదాం. ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడో వచనం. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో, గట్టిగా చదవడం, అధికమైన అధికం కాదంటే అత్యధికమైన విజయం ఎందులో పొందుతున్నాము? వచ్చే శ్రమల్లోనూ ఇబ్బందుల్లోనూ కష్టాల్లోనూ అయినను అంటాడు కదండి. ఒక పక్కన శ్రమలు వస్తూ ఉంటే ఒక పక్కన ఆదరణ వస్తుందంట. ఆ ఆదరణ ఏంటంటే క్రీస్తు ద్వారా మనకు వచ్చే విజయము, క్రీస్తు ద్వారా మనకు వచ్చే విజయము. మరొకసారి చదువుతారా వచనాన్ని? అయినను మనలను, ఎవరండి ఆయన మనల్ని ప్రేమించినాడు? అవునండి, లోకమును ఆయన ఎంతో ప్రేమించాడంట. యేసుక్రీస్తు ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమైన విజయాన్ని మనము పొందుకుంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. కష్టాలు, శ్రమలు, ఆర్థిక ఇబ్బందులు, శోధనలు, ఆరోగ్య సమస్యలు, అనారోగ్య పరిస్థితులు, లేకపోతే ఇంకా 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 చాలా ఉండొచ్చండి. వీటన్నిటిలో మనకు విజయం ఇచ్చేది యేసుక్రీస్తు ప్రభువారే. ఎవరంటండి? యేసు యేసుక్రీస్తు ప్రభువారే. మరొక వచనాన్ని మనం చదువుదాం చివరిగా. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగు వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగు వచనం చదువుదాం.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ ఎవరిని చేస్తారంటండి? అక్కడ శ్రమలను పెట్టి చదువుతామా? శ్రమలు ఆదండి. దేవుని మూలంగా పుట్టిన వారందరూ శ్రమలను జయించుదురు. లోకమును జయించడం అంటే శ్రమలే. లోకంలో ఉన్నదంతా శరీరాశ నేత్రాశ అంటారండి. వీటి నుంచి కూడా మనకు వచ్చేది ఏంటండి? శ్రమలే. దేవుని మూలముగా పుట్టిన వారందరూ ఆయన శ్రమలను జయించాడు కాబట్టి మనం కూడా మనం కూడా ఏం చేస్తాం? శ్రమల్ని జయిస్తాము. శ్రమల్లో చతికిలు పడిపోవద్దు, శ్రమల్లో మనము దుఃఖపడిపోవద్దు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల ఏమవుతారట? ఎవరు చెప్తారు? శ్రమ దినమున నీవు కృంగిన ఎడల, అక్కడ వచ్చిన చెప్పాలి, సామెతల గ్రంథంలో ఉంటుంది, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల డాష్ అని అంటే పూర్తి చేసేయాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలండి అలాంటి వచనాలు. శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల చేత కానివాడు వగుదువు అంటాడు. ఏంటంటండి? చేత కానివాడంట. శ్రమ దినాన్ని మనం కృంగిపోకూడదండి. లోకంలో వచ్చే ప్రతి శ్రమని మనం జయించగలం. దేని ద్వారా అంట? చదవండమ్మా మరొకసారి, ఈలోపు ఆ వచనం దొరికితే చూడండి. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును అనగా శ్రమలను జయించుదురు. మనం దేవుని మూలంగా పుడితే సంపద మూలంగా కాక, ఒక వ్యక్తి మూలంగా కాక, ఎవరో చెప్పారు అని కాక, దేవుని నమ్ముకుంటే ఆశీర్వాదాలు వస్తాయని కాక, దేవుడు నా కోసం మరణించాడని దేవుని మూలంగా పుడితే, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును అనగా శ్రమలను జయించుదురు. శ్రమలను జయించిన విజయము మన విశ్వాసమే. దేవునికి మహిమ కలుగును గాక. దేని ద్వారా ఈ శ్రమలను మనం జయించగలమటండి? ఫైనాన్షియల్ స్టేటస్ ద్వారానా, లేకపోతే ఫిజికల్ స్టేటస్ ద్వారానా, లేకపోతే ఇంకా ఏదైనా ఒక వర్గం ద్వారా మనం శ్రమలను జయించగలమా? కేవలం విశ్వాసం ద్వారా. దేని ద్వారా అంటండి? విశ్వాసం ద్వారా. యోబు గారు దేని ద్వారా ఆ శ్రమలను జయించాడు? విశ్వాసం ద్వారా జయించారండి. మరి యోసేపు గారు దేని ద్వారా శ్రమలను జయించారు? నమ్మకం, విశ్వాసం ద్వారానే. అంతేనండి. దానియేలు గారు దేని ద్వారా విశ్వా జయించారు? విశ్వాసమే. ఆ యొక్క సింహాల గుహలోకి వెళ్ళిపోయారు, దేని ద్వారా? విశ్వాసమే. అగ్నిగుండంలో దూకేశారు, దేని ద్వారా? విశ్వాసమే. ఏ టు జెడ్ మనం చూసినప్పుడు విశ్వాసం అన్నిటికంటే ప్రాముఖ్యం. ఎంత కష్టం వచ్చినా దేవుడు ఉన్నాడండి, ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు. చూసారా? విశ్వాసం ఆయన మీద మనకు ఉండవలసిన విశ్వ ఆయన ఉన్నాడు అనేది మనకు బలమైనటువంటి నమ్మకం మనకుంటే ప్రతి కష్టం ఆయన చూస్తున్నాడు అనే నమ్మకం కూడా మనకి ఉంటుంది. నేను కష్టపడతాం ఆయన చూస్తున్నాడంటే ఏదో రోజు విడుదల కూడా ఆయన ఇస్తాడనే నమ్మకం మనకి ఉంటుందండి. ఆ దేవుడు ఉన్నాడా లేదా అనే నమ్మకం ఎప్పటికీ మనకుంటే అల్ప విశ్వాసులుగా మిగిలిపోతాము. మన కష్టాలను ఆయన తీర్చలేడు అనేటువంటి భావనలో మనం ఉండిపోతామండి. చివరిగా నేను ఒక మాట చెప్తా ఉంటాను, అదేంటంటే బెన్ను దా మన మధ్యలో ఆగిపోయాం కదండి బెన్ను దగ్గర. అవునండి, ఐపీఎస్ ఏమవుదాం అనుకున్నాడు? ఐపీఎస్ అవుదాం అనుకున్నాడు. కానీ ఏం జరిగింది? ఆ కష్టాలు, ఆ శ్రమలో ఇతని హీరోకి వచ్చే దుఃఖాలు చూసి ఏం చేశాడు? బుక్ మధ్యలో ఆపేశాడు. ఒక రోజున పద్నాలుగు రోజులు పదిహేను రోజులు అయిపోయిందంటండి. ఈయన ఏం చేశాడంటే ఈ బుక్ ఇటు నుంచి కాదు చివరి నుంచి చదువుదాం అనుకున్నాడంట. ఎక్కడి నుంచి చదివాడండి? వెనక నుంచి. వెనక నుంచి చదివితే ఏముంటాయి? ఆ పోలీస్ ఆఫీసర్ సాధించిన విజయాలు అక్కడ ఉన్నాయంటండి. ఏమున్నాయండి అక్కడ? పలానా వ్యక్తి ఎన్ని కష్టాలు వచ్చినా ఈ విషయంలో ఈ కేసుని సాల్వ్ చేశాడు. ఎంతమంది ఒకటైపోయినా కానీ ఈ పోలీస్ అధికారి ఈ దీని నుంచి వీళ్ళందరినీ రక్షించగలిగాడు, ఈ ఆడపిల్లలను రక్షించాడు, ఈ తగాదాలను తీర్చాడు, ఇతనికి ఇన్ని మెడల్స్ వచ్చినాయి, ఇన్ని గోల్డ్ మెడల్స్ వచ్చినాయి, ఇన్ని స్టార్స్ వచ్చినాయి అని చదువుతూ ఉంటే బెన్ను నీకు ఏమవుతుంది? దుఃఖం వస్తుందా, ఆనందం వస్తుందా?
ఆనందం.
ఆనందం వస్తుంది అంటండి. ఏమొస్తుందండి? సంతోషం, హ్యాపీనెస్ వస్తుంది. ఒక పోలీసు తన జీవితంలో మొదట్లో కష్టాలు పాలవుతాడు, కానీ చివరికి వచ్చేసరికి ఏముంటాయి దానికి? సత్కార్యాలు ఉంటాయి. ఏముంటాయండి? సత్కార్యాలు ఉంటాయి. పిలుస్తారు, మెడలో అభినందనల్ని ఇస్తారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుల జీవితాలన్నీ కూడా కష్టాలతోనే ప్రారంభమైనాయి, కానీ చివరి పేజీ ఎలా ఉందండి? సత్కార్యాలతో ఉంది, సంతోషంతో ఉంది. మన జీవితాల్లో కష్టాలు శ్రమలు ఉండొచ్చు, కానీ మన చివరి పేజీ మాత్రం ఆ రీతిగా ఉండదు. మన చివరి పేజీ మాత్రం దేవుడు కష్టాలతో ముగించడు. సంతోషం మనం తెచ్చుకుందామండి. ఎలాంటి సంతోషం అంటే ఒకసారి చదువుదాం. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం. ఒక వ్యక్తి అక్కడ బెన్నులా ఏడుస్తాడు. ఒక వ్యక్తి ఐదో అధ్యాయంలోనే మూడా నాలుగు వచ్చిన మూడు నుంచి చదవండి ఒకసారి. ఆ పెద్దలలో ఒకడు ఏడవకము. ఏమంటున్నాడండి? ఏడుస్తున్నాడు ఒక వ్యక్తి. ఎవరంటే యోహాను గారు బెన్నులా ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు తెలుసండి? అయ్యో, ఈ పుస్తకాన్ని తీసేవాడు ఎవడో లేడు, ఇంకెవరో లేరా, ఈ నీతిమంతులు ఎవరో లేరా అని ఏడుస్తూ ఉన్నాడు బెన్ను. ఈయన రక్షించే వాళ్ళు లేరు, నేను నేను నమ్ముకున్న హీరో ఎలా అయిపోయాడని చెప్పేసి ఈయన ఎలా ఏడ్చాడో ఆయన ఏడుస్తున్నాడు. కానీ అతనికి ఏడుపుతోటే ముగిసిపోలేదండి. అక్కడ ఏం జరిగిందంటే చదువుదాం. ఆ పెద్దల్లో ఒకడు, ప్రైజ్ the lord, ఏమన్నాడండి? ఓ విశ్వాసి, నువ్వు ఏ కష్టంలో ఏడుస్తున్నావో, ఏ ఇబ్బందుల్లో ఏడుస్తూ ఉన్నావో, ఏ శోధనలో ఏడుస్తూ ఉన్నావో ఏడవకుము. ఏమన్నాడండి దేవుడు? ఏడవకుము. ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై, ప్రైజ్ the lord, victory, జయం పొందుకున్నాడంటండి. ఏం పొందాడంటండి? జయం పొందుకున్నాడు. ఆ హీరో జయాన్ని పొందుకున్నాడు. ఆ జయాన్ని మనకిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనము ఎలా ఉండాలండి? సంతోషంగా ఉండాలా, దుఃఖంగా ఉండాలా?
సంతోషంగా ఉండాలి. ఎలా ఉండాలండి? సంతోషంగా. ఆయన విక్టరీ సాధించాడు, ఆయన విజయం సాధించాడు. ఆయన అంటాడు కదా, నా విజయాన్ని మీకు ఇస్తున్నానంటే అదే అంటే ఆ వర్డ్ అలా కాదు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను అంటాడు. దాని అర్థం ఏంటంటే నా విజయాన్ని మీకు ఇస్తున్నాను. వస్తాయి కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు. ఈ రోజున మన సంఘంలో అనేక మంది బిడ్డలు శ్రమల పాలవుతున్నారు, అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పాలవుతున్నారు, తట్టుకోలేనంత శ్రమల వరకు వస్తున్నాయి. వారి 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 పద్ధ అంటే వారి యొక్క పరిస్థితిని బట్టి వారు తట్టుకోలేకపోతున్నారు. భక్తుల జీవితాన్ని చూస్తే ఎవరికి తట్టుకోగలిగిన శ్రమలను వారికి దేవుడు ఇస్తాడు. వాటిని తట్టుకొని నిలబడగలిగితే ఏముంటుందండి మనకి చివరిలో గొప్ప విజయం దేవుడు ఇస్తాడండి, గొప్ప విజయం. నిజంగా వాక్యాన్ని ముగించక ముందు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఒక మాట అంటారు, మా దేవుడు రక్షిస్తాడండి, కానీ రక్షించకపోయినా ఏమవుతామన్నారండి? రక్షించకపోతే చచ్చిపోతాం, కానీ మీ దేవుని మాత్రం అంటే వారు ప్రాణాలను కూడా లెక్క చేయలేదు దేవుని కొరకు. ప్రాణాల మీద వాళ్ళకి ఆశ లేదు. ఈ ప్రాణం ఎవరిచ్చారు? దేవుడే. ఈ శోధనలో మా ప్రాణం పోతుందా? మేము సంతోషంగా మా ప్రాణాన్ని ఇచ్చేస్తాం, కానీ ఎట్టి పరిస్థితుల్లో మా దేవుని అవమానం మాత్రమేమో చెయ్యం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఈ వేడిమి గల అగ్నిగుండము నుంచి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా ఏమన్నాడండి? రాజా నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టించిన ఈ ప్రతిమకు నమస్కరింపమనియు నీవు తెలుసుకో అని చెప్పేసి అన్నారంటే. ఆ భక్తుల జీవితం ఆ అగ్నిగుండంలో ముగిసిపోయిందా? ప్రశ్నలు అర్థమవుతున్నాయి కానీ అక్కడ ముగిసిపోయిందండి వాళ్ళ జీవితం? లేదండి. అందులో వేసిన వారి జీవితాలు ముగిసిపోయినాయి. ఎవరి జీవితాలు ముగిసిపోయినాయి అండి? ఆ పడేసిన వాళ్ళ జీవితాలు అక్కడ ముగిసిపోయినాయి, చాప్టర్ క్లోజ్ అయిపోయింది. కానీ ఆ పడినటువంటి భక్తుల జీవితాలు ఆ చాప్టర్ ప్రారంభమైంది అక్కడి నుంచి మళ్ళీ కదండి. ఒక్కొక్క శ్రమ ఒక్కొక్క చాప్టర్కి మనల్ని తెరలేపుతుందంటండి. ఒక్కొక్క శ్రమ ఒక్కొక్క మన మన చాప్టర్కి తెర లేపుతుందనమాట. అక్కడ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు గొప్ప విజయం వారు సాధించారు. ఈ క్రైస్తవ జీవితంలో నేను చెప్పేది ఏంటంటే, చివరిగా మన ప్రాణాల మీద మనం ఎటువంటి ఆశలను పెంచుకోకూడదని. త్వరలో అంతం వస్తుంది. త్వరలో ఏమొస్తుందండి? అంతం. దానికి సిద్ధపడదాం. దేవుడు మనకేమేస్తాడండి? గొప్ప విజయము, గొప్ప విజయము. ఆయన అంటాడు కదా, ఎవరండి, దావీదుకు వేరు చిగురైనటువంటి ఆ యూదా గోత్రపు సింహం విజయము పొందుకున్నాడంటండి.